దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మన ప్రయాణాల్లోనూ పనుల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి సజీవులుగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా చాలామంది మేము చాలా సంవత్సరాల నుంచి కానీ నెలల నుంచి కానీ దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆ యొక్క సమస్యకు జవాబు రావట్లేదని బాధపడుతూ ఉంటారండి. మనం దేని గురించి అడుగుతున్నామో మనం అది ముందుగా గ్రహించుకోవాలి. అది దేవుని చిత్తానుసారమైందా కాదా. ఆలస్యం అవుతుందంటే దేవుడు దానికన్నా గొప్పది మేలు దాచి ఉంటాడని మనం విశ్వసించాలండి. అంతేకాని ప్రభువా నాకు ఇదే కావాలి అని మనం పట్టుబట్టి మనం దేవుని దగ్గర అడగకూడదు. దేవుని చిత్తం ఏంటో కూడా తెలుసుకున్నప్పుడే మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడండి. అలా జవాబిచ్చాలంటే మనం మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మనకున్న సమస్యలన్నింటినీ కూడా సమాధానంతో ఇతరులతో అందరితో సమాధానం కలిగి మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుని పాదాల చెంతకు చేరి మనకు జవాబు వస్తుందండి. యాకోబు గారు అంటారు కదా, మీరు మనం మన స్వలాభం కోసం కాదు కానీ దైవ చిత్తానుసారమైన జీవితం కోసం మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలే కానీ మన స్వలాభం కోసం మన సొంత కార్యముల కోసం అన్నిటినీ మన దేవుడు ఇది అడగంగానే ఇచ్చేయాలి అనే మనకి అవిశ్వాసం మనలో రాకోకుండా ఇచ్చేయాలనే పట్టుదల మనలో లేకుండా మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు ఆ కార్యములు జరుగుతాయండి. ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఎన్నిక లేని వారం, ఎన్నిపాటి వారం, ఎందుకు పనికిరాని దౌర్భాగ్యమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని సన్నిధి కాంతి మా మీద ఉంచండి. పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. ప్రార్థనలో నడిపింపు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి ఇప్పటి వరకు నా తండ్రి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మేము తలపెట్టిన నూతన కార్యములన్నీ నెరవేర్పులోనికి తీసుకువస్తారని నమ్ముచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు. మమ్మల్ని సజీవులుగా గృహాలు చేర్చిన దేవానికి స్తోత్రములు. ఇంకెవరైనా ఏదైనా సమస్య చేత ఇబ్బందుల చేత ఉన్నారేమో వారిని క్షేమంగా గృహాలు చేర్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
చాలామంది బిడ్డలు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం కానీ జవాబు రావట్లేదని ప్రభా, ఎందుకు జవాబు ఆలస్యం అవుతుందని చెప్పి బాధపడుతూ ఉన్నారేమో. మా కొరకు శ్రేష్టమైన ఈవులను దాచి ఉంచావని మేము నమ్మగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. ప్రార్థన ద్వారా నా తండ్రి ఇంకా మేము విశ్వాసములో బలపడుటకు సహాయం దయచేయండి. మాలో నా తండ్రి సాతాను అనేక నా తండ్రి అవిశ్వాస కార్యములను చూపిస్తూ మా హృదయమును పాడు చేస్తుంది. కానీ ప్రభా, మమ్మల్ని మేము నా తండ్రి వాక్యం చేత సరిచేసుకుని నా తండ్రి వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నో నీ వాక్యాన్ని వినుట మాకు నేర్పించండి, నీ వాక్యము చదువుట మాకు నేర్పించండి నాయన. గ్రహించుకొని ముందుకు సాగల కృపను దయచేయండి. విశ్వాసంలో సన్నగిలక నా తండ్రి విశ్వాసాన్ని బలపరుచుకుని నీ సన్నిధిలో మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా. మేము నమ్మి విశ్వసించి నీ సన్నిధిలో ఉన్నప్పుడు ప్రతి కార్యమును సఫలపరుస్తానని మా మాట మాట్లాడుచున్నారయ్యా. సహాయము దయచేయండి. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలు. మమ్మల్ని బలపరచువాడవు నా తండ్రి నీవై ఉన్నావు, సమస్తమును చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. ఆయన నన్ను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసమునకు నా తండ్రి ఏర్పాటు చేస్తానని మీరు మాకు వాగ్దానం చేస్తున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేస్తారని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, అట్టి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృపను మాకు దయచేయండి నాయన. అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. అవును నాయన, సహింపలేని శ్రమలు మీరు మా మీద పెట్టరు కానీ ప్రభా నాయన, సహించలేని సమయంలో వాటి నిమిత్తం మీరు భారం మోస్తానని మాట్లాడుతున్నారయ్యా. మా పక్షమున యుద్ధము చేయువాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. శోధింపబడిన శ్రమలు కొద్ది ప్రభా, శోధింపబడకున్నట్లు ప్రభా నువ్వు శోధించబడి ఉన్నావు కాబట్టి మాకు శ్రమల నుంచి తప్పిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, లోక పాపములో నా అతన్ని మేము పడిపోకుండానట్లు మమ్మల్ని మేము పరిశుద్ధంగా కాచుకొనుట మాకు నేర్పించండి. రాత్రికాల సమయంలో ఏ బిడ్డలని సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వారి అవసరతలు ఏమై ఉన్నాయో, వారి కిరుకులు ఏమై ఉన్నాయో, ఇబ్బందులు ఏమన్నాయో, ఆర్థిక సమస్యలు ఏమై ఉన్నాయో వారి బిడ్డల భవిష్యత్తులు నీకు అప్పగిస్తున్నామయ్యా. ఉద్యోగాల విషయం ఏంటి, వ్యాపారాల విషయం ఏంటి, వివాహాల విషయం ఏంటి, గర్భఫలాల విషయం ఏంటి ప్రభా, వారికున్న బలహీనతల సమస్య నుంచి ప్రభా వారి యొక్క నాయన ప్రభా బిడ్డల భవిష్యత్తు విషయం గురించి ప్రతి సమస్యను, ప్రతి ఒక్క అవసరతను, అక్కరలను నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మేము పెట్టుచున్నామయ్యా. అట్టి కృపను మమ్మల్ని నడిపించండి నాయన. దీవెనకరమగు వర్షమును మమ్మల్ని కురియనట్లు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, నదీ తీరమందు తోట వలె నా తండ్రి, యెహోవా నాటబడిన అగరు చెట్టు వలె నా తండ్రి, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షం వలె మమ్మల్ని అభివృద్ధిపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. మీరు మాకు శాంతిని అనుగ్రహించగలిగిన దేవుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, శాంతిని అనుగ్రహించండి నాయన. నా తండ్రి నీ కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. చీకటి అంధకార చీకటి శక్తులతో ఏలుబడి చేస్తున్న ప్రతి కుటుంబాలకు విడుదల దయచేయండి ప్రభా. యెహోవా నీ చేతులు భూషణ కిరీటముగాను నా తండ్రి నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉండగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. పరలోకమందున్న మా తండ్రి, నా తండ్రి అడుగుడు వారికి నా తండ్రి పరిశుద్ధాత్మ ఎంత నా తండ్రి నాయన అవసరమైన పరిశుద్ధాత్మతో నేను నిశ్చయముగా అనుగ్రహిస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారు. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని బలపరుస్తున్నారు. మేము ఒంటరిమి కాదయ్యా, మీరు మాలో ఉండి మా పరిశుద్ధాత్మతో మమ్మల్ని ప్రేరేపించి ముందుకు నడిపిస్తున్న దేవుడవు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగునని ప్రభా, ఎన్నిక లేని వాడు బలమైన జనముగా మీరు ఉంటారన్నావు ప్రభా. ఎవరూ లేరని ప్రభా, నేను ఒంటరి వాడినని ప్రభా, బాధతో దిగులుతూ ఉన్నారేమో, నేను ఈ సమస్యను ఎలా జయించాలని బాధపడుతున్నారేమో, కానీ నా తండ్రి నీలో ఉన్నవాడు 1000 మంది యగునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా, ధైర్యాన్ని నింపుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మాకు నిబంధన చేస్తున్నారయ్యా నా తండ్రి నాయన. నా తండ్రి దావీదుకు చూపిన శాశ్వత కృపను మాకు చూపించండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లకుండానట్లు మీరు నాయన సహాయము దయచేయండి. ఏ యొక్క నా తండ్రి ఆయుధమును వర్ధిల్లకుండానట్లు మా శత్రువులందు యుద్ధము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. సమాధానపరచండి నాయన, మమ్మల్ని నెమ్మదిపరచమని కోరుచున్న మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. నీకు స్తోత్రములు నా తండ్రి. సహాయం దయచే ప్రతిదాన్ని జయించుట మాకు నేర్పించండి. ఈ లోకంలో అనేక వ్యసనాలకు బందీలైపోచున్నారు, బంధకాల నుంచి తండ్రి విడిపించండి నాయన. నేను చేసి ఉన్నాను కాబట్టి నాయన, చంకబెట్టుకుని వాడు నేనే, ఎత్తుకుని వాడును రక్షించేవాడును నేనే మాట్లాడుతున్నాయా. మా తల్లి గర్భంలో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. నీకు స్తోత్రములు ప్రభా నాయన. మా యొక్క నా తండ్రి మేము పాపములో జన్మించాము కానీ పాపములో బ్రతుకుతున్నాము కానీ పాపములో మేము మరణించకూడదయ్యా. నిత్యరాజ్యానికి వారసులుగా నీ బిడ్డలుగా నీ సొత్తుగా నీ జనాంగంగా నీ కుమారులు కుమార్తెలుగా మార్చి నీ పరలోక రాజ్యంలో స్థానాన్ని మాకు సిద్ధపరుస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయములో ప్రభా ఏ బిడ్డలైనా దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్నారేమో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఏ బిడ్డలైనా నా తండ్రి ఏ యొక్క అవసరత కోసం హాస్పిటల్లో ఉన్నారేమో, ఆ హాస్పిటల్లో ఉన్న అవసరతను తీర్చండి ప్రభా. ఆపరేషన్ చేయించుకున్న బిడ్డలకు కుట్లు మాంటకు నాయన ఏ బలహీనతలు రాకుండానట్లు ప్రభా వారికి నాయన దగ్గులు కానీ జలుబులు కానీ షుగరు బీపీలు నాయన ఏ బలహీనత వారు దరిచేరకుండానట్లు కుట్లన్నీ తగ్గిపోవటకు సహాయం దయచేయండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేసి నాయన కుట్లన్నీ సక్రమంగా తగ్గిపోవటకు సహాయం దయచేయండి. ఇంకా ఆపరేషన్స్ కోసం ఎవరైనా బిడ్డలు సిద్ధపడుచున్నారేమో వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆలియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. భయ జ్ఞాపకం చేసుకుని దైవజనులను జ్ఞాపకం చేసుకో, అనాథులను జ్ఞాపకం చేసుకో, వృద్ధాప్యములున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి.
నాయన మా దేశ సంరక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సరిహద్దుల మధ్యన శాంతపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మా ప్రియ బిడ్డలు దేని నిమిత్తం ఈ రోజు నీ సన్నిధిలో అడుగుచున్నారు, అవసరతలన్నీ తీర్చబడులాగున సహాయం దయచేయండి. రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా దొంగల భయమేమి, శత్రువుల భయమేమి ఏమీ లేకుండాను మంచిగా విశ్రాంతి తీసుకుని వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను ధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును మా రక్తసంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.